సంగారెడ్డి నుంచి ప్రారంభమైన శబరిమల మహాపాదయాత్ర విజయవంతంగా పూర్తయింది. అక్టోబర్ ఆరున సంగారెడ్డిలోని సాహితీ రామగురు స్వామి వారి శిష్య బృందం పాదయాత్రను ప్రారంభించి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల వరకు నడిచి చేరుకున్నారు. దాదాపు రెండు నెలల పాటు కొనసాగిన ఈ యాత్రను విజయవంతంగా ముగించుకుని శుక్రవారం సాయంత్రం సంగారెడ్డికి చేరుకున్నారు. నవరత్నాలయ దేవస్థానం వద్ద యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణు ఆధ్వర్యంలో పాదయాత్ర బృందానికి ఘన సన్మానం జరిగింది. ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి స్వామికి శాలువాలు అర్పించి మెమంటోలు అందజేశారు.
స్వామి అందరు ముందుకు రండి, ఒకసారి రండి ముందుకు.
రైట్.
స్వామి
అక్టోబర్ ఆరో తారీఖు సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల తీర్థయాత్ర చేపట్టడం జరిగింది. దీనికి మా గురువు గారైన విద్యాపీఠ వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆశీస్సులతోటి, అలాగే గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతోటి, అలాగే మా పంతులు గారు పరిపూజ చేసి రాఘవేంద్ర గురు పంతులు గారి ఆశీర్వాదంతో, అదే మా గురుస్వామి శ్రీశైలం గారు గురుస్వామి ఆశీర్వాదంతో, ప్రకాష్ గురుస్వామి ఆశీర్వాదంతో, అలాగే మా పరమేశ్వరన్న గురుస్వామి, హరికృష్ణ గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, సత్యరి గురుస్వామి వారి ఆశీర్వాదంతో, అలాగే విద్యాపీఠ సభ్యులు ప్రతిరోజు కూడా పూజ చేస్తూ మా శివన్న ఇదన్న వాళ్ళ ఆశీర్వాదంతో ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముగించుకొని రావడం జరిగింది స్వామి. ఈ పాదయాత్ర సుమారు ముప్పై మందితో బయలుదేరడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు అనివార్య కారణం వల్ల రిటర్న్ రావడం జరిగింది స్వామి. పాదయాత్ర అనేది, పాదయాత్ర అంటే ఇంటికి వచ్చిన దాకా తెలియదు స్వామి. ఇంటికి క్షేమంగా వస్తేనే పాదయాత్ర చేసి వచ్చినట్టు. మనం పాదయాత్ర పోయిండు, పాదయాత్ర అనేది ఎన్నో ఆటంకంతో చేయవలసిన యాత్ర. ఇంటికి వచ్చేదాకా తెలియదు. ఎందుకంటే దారిలో అత్యద్భుతంగా చేసిండు. అరుణాచలం గిరి ప్రదక్షిణ అందరికన్నా ఫాస్ట్ చేసిండు. పులిమేడ ఎక్కడంలో కూడా అందరికన్నా ఫాస్ట్ దిగ్విజయం సాధించిండు. ఇంకొకటి, ఎందుకంటే స్వాములు ఇంతమంది వాళ్ళు చెప్పారు, ఇంతమంది ఇంట్లో పది మంది స్వాములు ఉంటేనే ఒక మాట ఒకడు విన్నాడు. నేను అవ్వ అంటే వాడు రా అంటే రా అంటే బే అంటే, ఇవన్నీ వీళ్ళు ఇరవై ఆరు మంది స్వాములు నా మాట విని ఇరవై ఆరు మంది స్వాములతోటి ఇరవై ఆరు మంది స్వాములు నేను చెప్పినట్టునే వాళ్ళు నేను చెప్పినట్టు చేసినందుకు వాళ్ళు చెప్పిన తినడం వల్లనే ఈ యాత్ర ఇంత దిగ్విజయంగా పూర్తయింది అనుకుంటున్నాం సార్. పద్దెనిమిదో పడి పూజ ఉంది, టైం లేనందు వల్ల అందరికీ కొద్దిగా ఎక్కువ కిలోమీటర్ పెట్టడం. మేము యాక్చువల్ గా యాభై రోజులు అనుకున్నాం స్వామి, యాభై రోజులకు నలభై ఏడు రోజుల ఈ యాత్ర ముగించడం అందరి సహకారం. ఈ యాత్ర కూడా ఆర్థికంగా ఆర్థికంగా కూడా మా పొన్నశంకర్ రెడ్డి గారు సహకరించారు. అదే మా పీఠం శ్రీధర్ అన్న, అలాగే మా వంశ.
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే గత నెల ఆరో తారీఖున ఈ యొక్క మహాపాదయాత్ర గురుస్వామి రామగురుస్వామి తలపెట్టినటువంటి కార్యక్రమంలో మేము ఇరవై ఆరు మంది పాల్గొని ఆ సంకల్పదాన్ని మనము కఠినతరమైనటువంటి యాత్రని నెలకొల్పిని. మరి ఈ యొక్క పాదయాత్ర ఎట్లంటే తిరుపతి, కాణిపాకము, అరుణాచలం మీదుగా శబరిమల చేరుకోవాలి. అయితే ముందుగా మేము రెండు పాదయాత్రలు చేసినాం. బెంగళూరు మీదుగా శబరిమల యాత్ర, అదే సులభమైన పాదయాత్రగా మేము భావించినాం. ఎందుకంటే మేము నడిచినాం కాబట్టి ఈ యాత్ర ఎట్లుంటది అనేటటువంటిది మాకు పూర్వ అనుభవం అయింది అన్నట్లు. ఈ యాత్ర తిరుపతి దరిదాపులో పోయినాము, వర్షాలు వస్తున్నాయి. వర్షం వస్తున్నప్పుడు నడుస్తున్నాం, ఇద్దరం నడుస్తున్నాం. ఏం స్వామి ఎట్లా ఉన్నది, అది ఎక్కువ ఉన్నది, అది ఎక్కువ ఉన్నది, ఎట్లా చేయాలి, రేపు వర్షాలని తుఫాన్ అని ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లో నలభై కిలోమీటర్లు కొట్టాలి. నలభై కిలోమీటర్లు కొట్టాలంటే స్వాములందరికీ ముందే రెడీ చేసినాం. స్వామి ఈ రోజు మట్టుకు మనం నలభై కిలోమీటర్లు కొడితేనే రేపు తిరుపతికి చేరుతాం మనం, లేకుంటే మధ్యలో ఉన్నామంటే మనం మధ్యలో బ్రేక్ అవుతాం స్వామి అంటే తప్పకుండా ప్రతి స్వామి ఇంట్లో ఉన్న స్వాములందరూ తన కష్టం వచ్చినా, కాళ్లకు బుగ్గలు వచ్చినా, ఏదొచ్చినా కానీ ఒక సంకల్పం, గట్టి సంకల్పంతో ఛేదించి వెళ్ళాము.
చాలా పెడుతుంది. ఈ రోజు చలి లేదంటే దానికి కారణం ఏంటంటే అయ్యప్ప స్వామి పాదం పెట్టిండు, చలికాయబడి. వాస్తవమా కాదా? ఇది అయ్యప్ప స్వామి యొక్క శక్తి ఆ రకంగా ఉంటది, ఆ అయ్యప్ప స్వామి దీక్ష ఆ రకంగా ఉంటది అనేటువంటిది నిరూపితం చేసుకున్నందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా సంతోషం ఏంటంటే మనం చెట్టు చూస్తాం. మనం చెట్టును చూసినప్పుడు ఆ చెట్టు అంటే నిజంగా చెప్తున్నా కదా, భగవంతుడు అనుకుందాం చేసేపటికి ఆ భగవంతుని రూపం ఎక్కడ ఉంటది? కేరళలో ఉంటది. నిజంగా పాదయాత్ర చేసిన వాళ్ళందరూ కూడా భగవంతుని ఏం చూసినటువంటి శక్తి ఈ పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కరికి ఉంటది అనేటువంటి విషయాలు అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఇలా జెట్ రాసుకుంటాం, మూడు రాసుకుంటాం, ఇంకో స్ప్రే కూడా కొట్టుకునేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. మనం వాస్తవం కాదు, అటువంటి పరిస్థితి. కానీ వీళ్ళ పాదయాత్ర ఎంత భయంకరమైన పాదయాత్ర నిజంగా చెప్తున్నా కదా. ఆ కళలో కూడా మీరు అనుకుంటారు, ఇంతకు ముందు మా ఇంకన్న స్వామి చెప్పిండు, మా విశ్వనాథ స్వామి చెప్పిండు, పాములు వచ్చిన ముచ్చట చెప్పిండు, తేలు వచ్చిన ముచ్చట. అవన్నీ పాము తేలు కాదు, భగవంతుని యొక్క మీరు చేస్తున్నటువంటి దీక్షకు ఆశీర్వాదం యొక్క ప్రతిరూపం అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా.